హాయ్ అండి, రెండు చేతులకి గోరింటాకు పెట్టుకొని చాలా రోజులైతే అయింది, అందుకే రెండు చేతులకి గోరింటాకు అయితే పెట్టుకున్నాను. ఏం స్పెషల్ అనేసి అనుకుంటున్నారా? మేమైతే చాలా హడావిడిగా ఇక్కడ రెడీ అవుతున్నామండి. మా ఊర్లో ఉన్న శ్రీ గంగా భవాని అమ్మవారి టెంపుల్లో కుంకుమార్చన అయితే జరుగుతుంది. అందుకోసమే పూజలో కూర్చుందామని చెప్పేసి మేమైతే రెడీ అయ్యాము. ఇంకా ఇక్కడ రెడీ అయ్యేసి ఇంకా గుడికైతే బయలుదేరుతున్నాం. చాలా హడావిడిగా అయిపోయింది పని మొత్తము. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా టైం అవుతుందని వెళ్ళిపోయాము. ఇంకా ఫైనల్గా గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూస్తే మేమే లేట్ అనుకుంటే మాకంటే చాలామంది లేట్గా అయితే వచ్చారు. ఇంకా ఇక్కడ షేమియానా అవన్నీ వేశారండి. చాలా బాగా జరిగింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత దర్శనానికి వెళ్ళాలంటే కుదరదు, లేట్ అయిపోతుందని చెప్పేసి మేము వచ్చిన వెంటనే దర్శనానికి అయితే వచ్చేసాము. మా అద్విత అయితే నిద్రపోతూ ఉంది. అలాగే వచ్చేసింది. ఫేస్ వాష్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసేసి తొడుకొని అయితే వచ్చాము. స్నానం అయితే ఏం చేయలేదు. ఇంకా ఇక్కడికి వచ్చి మాకు నెంబర్స్ అలర్ట్ చేసింటారు కదా, ఆ నెంబర్స్లో అయితే మేమైతే కూర్చున్నాము. ఇంకా ఈ విధంగా టోకన్స్ అయితే ఇస్తారండి. మనం టూ హండ్రెడ్ పే చేస్తే టోకన్స్ అయితే ఇస్తారు. వన్ మంత్ నుంచి టోకన్స్ అయితే ఇస్తూ ఉంటారు. మా నెంబర్ వచ్చేసి one ninety eight, one ninety nine వచ్చింది. నేను మా ఆడపడుచు ఇద్దరం కూర్చుంటున్నాం కదా, అందుకే టూ టోకన్స్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా మాకు ఇక్కడ నెంబర్స్ ఇచ్చిన చోటు మేమైతే కూర్చున్నాము. ఇంకా ఎక్కడెక్కడ ఏం చేయాలి అని చెప్పేసి వీళ్ళు కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళైతే అన్నీ చెప్తూ ఉన్నారు. చాలా ఉడకగా ఉండిందండి. జనాలందరూ ఒక చోట చేరారు కాబట్టి ఇంకా ఉడక ఎక్కువగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇంకా వస్తూనే ఉన్నారండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. నేనైతే ఫస్ట్ టైం పూజలో కూర్చుంటున్నాను. నా మ్యారేజ్ అయిన తర్వాత అప్పటి నుంచి నేనైతే అనుకుంటూనే ఉన్నాను పూజలో కూర్చోవాలని చెప్పేసి. ఫైనల్గా ఇప్పుడైతే గట్టిగా అనుకున్నాను కాబట్టి నా కోరిక అయితే నెరవేరిపోయింది. నేనైతే పూజలో కూర్చున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి పూజలో కూర్చోవడము. మా అద్విత ఎలా చేస్తుందేమో అని నా మనసు అంతా అద్విత పైనే ఉంది. మా అత్త దగ్గర అయితే వదిలినాను. మా అత్త కూడా ఇక్కడే ఉంది. కానీ ఆ పాప ఏమన్నా ఇబ్బంది పెడుతుందేమో అని నా మనసు అంతా అద్విత మీదనే ఉందండి. ఇంకా ఫైనల్గా అయితే పూజ అయితే స్టార్ట్ అవబోతుంది. అందుకోసమే ఇలా అన్నీ పంచుతున్నారు కార్యకర్తలు. ఈ విధంగా ఫస్ట్ అరిటాకు అయితే ఇచ్చారండి, అదే ప్లేటు. దాని తర్వాత ఈ విధంగా ఒక కుండ, దాంట్లో వాటర్, దానికి పసుపు కుంకుమని పూజించి ఇచ్చేసారు. మేమైతే ముగ్గు వేసుకొని దానిపైన పెట్టుకున్నాము. ఇంకా ఈ విధంగా అందరికీ బ్యాగులు అయితే ఇచ్చారండి. ఒక్కొక్క బ్యాగ్ అయితే ఇచ్చారు. దాని లోపల ఏమేమి ఉన్నాయా అని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి. పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క కడ్డీలు, కర్పూరము, అగ్గిపెట్టి, ఒక రైగుడ్డ, టెంకాయి, పూలు ఇవన్నీ ఇచ్చారండి. ఇంకా మనకు నచ్చిన విధంగా మనమైతే డెకరేషన్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే మా ఆడబిడ్డ డెకరేషన్ అయితే చేస్తుంది. కొద్దిగా పసుపు తీసుకొని టెంకాయకి అయితే పూస్తూ ఉంది. కొద్దిగా వాటర్ తడుపుకుంటే మనకు నచ్చిన విధంగా అయితే పసుపు పూసుకొని బొట్టు అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా మొత్తం పసుపు పూసేసి బొట్టు పెడుతుందండి.
మా ఆడబిడ్డ అయితే ఇదేం ఫస్ట్ టైం కాదండి పూజలో కూర్చోవడం. ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే పూజలో కూర్చునింది. చాలా రోజుల నుంచి అయితే కూర్చుంటూనే ఉంది. నేనైతే ఫస్ట్ టైం కూర్చుంటున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అందులో తొందరగా కూడా అయిపోయింది. ఎందుకంటే చాలామంది ముసలి వాళ్ళు కూడా కూర్చున్నారు. వాళ్ళు చాలాసేపు కింద కూర్చోలేరు కాబట్టి పంతులు గారు కూడా అర్థం చేసుకొని తొందరగా అయితే అయిపోయిచ్చాడు పూజ. పూజలో కూర్చోవాలనుకున్న ప్రతి ఒక్కరైతే రెడ్ శారీలోనే కూర్చోవాలి. ఇది కంపల్సరీ అండి. ఎందుకంటే అమ్మవారికి నచ్చిన కలర్ కదా కుంకుమ కలరు. అందుకే రోజ్ ఇలా పింక్ ఇలా రెడ్లో సంబంధించిన కలర్స్ మాత్రమే వేసుకొని కూర్చోవాలి. వన్స్ ఒకసారి మనం కలశం పెట్టిన తర్వాత అది పడకుండా కదలకుండా అయితే చూసుకోవాలి. ఎందుకంటే గ్యాప్ చాలా తక్కువగా ఇస్తారండి మనకి, ముందు వెనుక అంతా కూర్చో ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా మనం అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కదలకుండా అయితే పెట్టుకొని మనకి ఇచ్చిన రైగుడ్డ దాని మీద అయితే పెట్టుకోవచ్చు. చాలామంది రకరకాలుగా అయితే పెట్టారండి, మేమేం అట్లేం పెట్టలేదు. ఈ విధంగా ఊరికే అట్లా దానిపైన కలశం పైన అయితే వేసేసాము. అంటే వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు కలశం పెడతాం కదా మనము, అలాగే ఇవి ఇక్కడ కూడా కలశం అయితే పెట్టుకుని దాంట్లోనే అమ్మవారిని అయితే మనం చూసుకోవాలండి. ఇక్కడే పూజ అయితే మనం చేసేసుకోవాలి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కలశం పైన అయితే ఈ విధంగా పూలు అయితే పెట్టుకొని ఇంకా పసుపు కుంకుమ అవన్నీ ఇచ్చింటారు కదా మనము, అవన్నీ పెట్టేసుకోవాలి. చూస్తూ ఉన్నారు కదా, చాలా తక్కువ ప్లేస్ ఉంటుందండి. జడ వెనక్కి పడుతుంది, అలాగే బయట వెనక్కి పడుతుంది అని చెప్తూ ఉంటారు. అందుకే మనం అన్నీ బాగా నీట్గా సక్రమంగా చేసుకోవాలి. పసుపు ఇచ్చింటారు కదా, ఆ పసుపులో కొంచెం వాటర్ చేసుకొని గౌరమ్మని చేసుకొని అయితే పణం పెట్టుకొని పూజించుకోవాలి. ఇదైతే నేను పెట్టుకున్నాను. ఈ విధంగా గౌరమ్మని చేసుకొని ఈ విధంగా కలశాన్ని అయితే పెట్టుకున్నాను. ఇంకా కుంకుమార్చన అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ విధంగా మన ఫింగర్ వేలు ఉంటుంది కదా, రింగ్ వేలు, దాంతో మనం ఈ విధంగా అయితే పూజ చేసుకోవాలి. పంతులు గారు అయితే మంత్రాలు చదువుతూ ఉంటారు. మంత్రాలు అయిపోయేంత వరకు మనం నిశ్శబ్దంగా పూజ చేసుకోవాలి. మనం ఏ దానికోసం అయితే ఈ పూజలో కూర్చున్నామో అది నెరవేరాలని చెప్పేసి అమ్మవారిని అయితే కోరుకుంటూ మనమైతే ఈ విధంగా చేసుకోవాలండి మన మనసులో ఉన్నమాట. ఇంకా ఫైనల్గా పూజ కూడా అయిపోయిందండి. మనకైతే ప్రసాదాలు కూడా ఇచ్చారు, నైవేద్యం కింద వాళ్ళే ఇస్తారండి. చూస్తున్నారు కదా, అంత కార్యకర్తలు పంచుతూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా మనమైతే ఈ విధంగా కడ్డీలు కూడా తిప్పేసి హారతి అయితే ఇస్తున్నాము. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మనం కడ్డీలు అవన్నీ వెలిగిస్తున్నాం కాబట్టి బయటలు అవన్నీ కాల్చుకునే అవకాశం ఉంటుంది. అందులో ప్లేస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది కదా, అందుకే నేనైతే ముడుక్కొని ముడుక్కొని కూర్చున్నానండి. నాకైతే ప్లేస్ అస్సలు సరిపోలేదు, అంత తక్కువ ప్లేస్ అయితే ఉందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు సరిపోవాలి కాబట్టి వాళ్ళైనా ఏం చేస్తారు, అందుకోసమే ప్లేస్ చాలా తక్కువగా ఇచ్చారు. ఇంకా మేమైతే కడ్డీలు అక్కడ పెట్టుకొని దండం అయితే పెట్టుకుంటున్నామండి.
ఇంకా అక్కడే ఉంటే చాలా ప్రమాదం అని చెప్పేసి కడ్డీలు ఇలా కార్యకర్తలు వచ్చేసి ఒక ప్లేట్లో అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇంకా టెంకాయ కొట్టుకొని అమ్మవారికి అయితే హారతి ఇచ్చేసారండి. అందరూ ఒకేసారి అయితే హారతి ఇవ్వాలి అంటే పూజారి గారు మైక్లో చెప్తారు, అందుకోసమే మనం అందరం ఒకేసారి ఇవ్వాలి. ఇంకా టెంకాయ కొట్టుకున్న తర్వాత ఇలా నిలబడి ప్రదక్షిణాలు అయితే చేయాలి. మన రైట్ సైడ్ ప్రదక్షిణాలు అయితే చేయమని చెప్పారు. అది కూడా అయిపోయిన తర్వాత ఇంకా అందరూ అయితే వెళ్ళిపోతున్నారండి. అంటే మనం కలశము రైగుడ్డ ఇప్పుడు మనం ఒడిబియ్యం ఎలా అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కట్టుకొని వస్తామో అలా ఒళ్ళో అయితే పెట్టుకొని లేవాలి అని చెప్పారు. అలానే చేసాము. ఇంకా ఇక్కడ ప్రసాదాలు అయితే రెడీ చేస్తూ ఉంటారు. అంటే పూజలో కూర్చున్న వాళ్ళకి మాత్రమే కాదు, మిగతా వాళ్ళు కూడా వచ్చింటారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వడానికి. చూస్తున్నారు కదా, అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇంకా ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీయమని నేను అడుగుతున్నాను మా ఆయన్ని. ఇంకా ఫొటోస్ కూడా తీసుకున్నాం, చాలా బాగా జరిగిందండి. ఇంకా మా మామ మా చరణ్ అయితే ఇక్కడ ప్రసాదం పెట్టించుకొని మా చరణ్ హాయ్ చెప్తున్నాడు. మా మామ అయితే నాకైతే చాలా నవ్వు వచ్చింది. ఇంకా మా చరణ్ కూడా ప్రసాదం అయితే తింటున్నాడు. ఇంకా పూజ అయ్యేసరికి మా అద్విత అయితే నిద్రపోయిందండి, చాలా అలసిపోయింది పాపము. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగాము, అవి కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కొంచెం కామెంట్స్లో అయితే చెప్పండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ నా వీడియో వాచ్ చేస్తూ ఉండండి. నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఎడిటింగ్ అండ్ వాయిస్ ఓవర్ ఇచ్చేదానికి నాకైతే టైం సరిపోవడం లేదండి, కానీ టైం తీసుకొని నేనైతే ఈ ఈ వీడియోస్ అవన్నీ పోస్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ డే అంటే సాటర్డే ఇవాళే. ఇంకా ఇక్కడ చండీ హోమం అయితే జరిగిందండి మార్నింగ్ టైం. మేము అప్పుడైతే రాలేదు, ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వచ్చాము. ఇక్కడ అప్పుడే హోమం అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా. ఇంకా భోజనాలు ఈరోజు జనాలు అయితే చాలామంది వచ్చారండి. పూజకు కూడా అంతమంది లేరు కదా. చూసారు కదా భోజనాలు చండీ హోమం జరిగేసరికి చాలామంది జనాలు అయితే వచ్చారండి. హోమం అయితే ఇలా జరిగింది, చూస్తున్నారు అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మేము వచ్చిన వెంటనే మళ్ళీ ఒకసారి అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని, ఇక్కడ సుబ్బరాయుడు స్వామి ఉంటారు కదా, అక్కడ కూడా మేమైతే దర్శనం చేసుకొని ఇంకా భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా బాగా పెట్టారు భోజనాలు. ఫస్ట్ ఇలా ఇంతమంది జనాలను చూసి జరుచుకున్నామండి, ఇంతమంది జనాల్లో మనకి ఎక్కడ దొరుకుతుందో ఏమో అని చెప్పేసి. ఫైనల్గా అయితే మనకు భోజనం దొరికింది. పెరుగన్నము, కలర్ రైస్, ఉల్లిగడ్డ కుర్మా, పెరుగు చట్నీ, ఇంకా అరటిపండు, వైట్ రైస్ అవన్నీ పెట్టారు. చాలా బాగా పెట్టారండి భోజనాలు అయితే. మేము అంతే అవే పెట్టించుకొని సరిపెట్టుకున్నాము. ఇంకా వైట్ రైస్ అవేం పెట్టించుకోలేదు. ఇంకా అందరం కూర్చొని అక్కడే తినేసామండి. చూస్తున్నారు ఎంతమంది జనాలు, చాలామంది జనాలు ఉన్నారు. క్యూ అయితే చాలా పెద్ద క్యూ ఉంది. ఇంకా వీళ్ళైతే ముందుగానే తినేశారు, అందుకే బండి మీద కూర్చొని డ్యాన్స్లు అయితే వేసుకుంటున్నారు నానా కొడుకులు. హోమం అయితే ఇలా జరిగిందండి. మీకైతే క్లారిటీగా చూపించాలని చెప్పేసి నేనైతే వీడియో తీశాను, హోమం కూడా తీశానండి. అమ్మవారిని అయితే ఇవాళ నైట్కి అయితే ఊరేగింపు చేస్తారంట.
చూడాలి. ఇంకా ఏమన్నా అంటే వీడియోస్ నేను పెట్టడానికి ట్రై చేస్తానండి. ఇంతే అండి వీడియో. నచ్చితే లైక్ చేసి.